హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ EGG DUM BIRYANI అండి. మనం ఆయిల్ వేసుకుందామండి బ్రౌన్ ఆనియన్ కోసం. ఆయిల్ వేడిందండి. ఆయిల్ బ్రౌన్ ఆనియన్ వేస్తున్నాము. బ్రౌన్ ఆనియన్ ఈ కలర్ రావాలండి. అదే కళాయిలో ఎగ్గులు కూడా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఈ కలర్ రావాలండి. కలర్ వచ్చినాక తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. అదే కళాయిలో మనం రెండు మీడియం సైజ్ పొటాటోస్ తీసుకున్నామండి, ఆలుగడ్డలు. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఆలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ దీనికోసం బగా బిర్యానీ కోసము బగారాకు, యాలకాయలు, స్టార్ ఫ్లవరు, మెంతాకు, సాజీరా, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాయలండి, అల్లం, వెల్లుల్లి. ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి. ఒక ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి. మనం తీసుకొని పెట్టుకున్న మసాలాలు మొత్తం ఈ ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే ఒక ఆనియన్, పచ్చిమిర్చి, అందులోనే మళ్ళీ అల్లం వెల్లుల్లి, ఈ అల్లం వెల్లుల్లి కూడా ఇందులోనే వేసేయాలి. ఇందులోనే మనం టమాటా తీసుకున్నాం, ఈ టమాటా కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర, పుదీనా. మొత్తం ఇలా ఉడికిన తర్వాత దీన్ని చల్లారి నుంచి మిక్సీ పట్టుకోవాలండి. మనం ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్, మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్, ఒక స్పూన్ కారం, మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోవాలి. మనము ఇప్పుడు ఈ మసాలా ఇందులో వేసాం కదండి, దానికోసము పెరుగు ఆప్షనల్ అండి. పెరుగు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పెరుగు లేకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మీడియం సైజ్ నిమ్మకాయ రసం అండి. మనం ఆయిల్లో వేయించుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని ఈ ఆనియన్ మన ఇవి ఉన్నాయి కదా పొటాటోస్ కూడా, ఆయిల్ వేయించుకున్న పొటాటోస్ కూడా ఇందులో వేసుకోవాలి. మనం వేసిన మసాలాలు మొత్తము ఎగ్స్, ఆలు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనకు టేస్ట్కు సరిపడా ఉప్పు, కారము, ఈ స్పైసెస్ అన్నీ సరిపోయినాయా లేదా చూసుకొని మూత పక్క పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం జాపత్రి, లవంగాయలు, సాజీరా, మూడు నాలుగు ఇలాచి, స్టార్ ఫ్లవర్, జాజి చెక్క ఒక ముక్క, ఒక ఆకు, ఇవి ఎసట్లోకి. ఎసరు ఇలా మరుగుతున్నప్పుడు ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం దొడ్డు ఉప్పు వేసుకోవాలండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కేజీ ఇవి బాస్మతి కేజీ రైస్ అండి. ఎసరు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో వేసుకోవాలి.
రైస్ ఇలా ఉడుకుతున్నప్పుడు ఎయిటీ పర్సెంట్ అవ్వాలండి. రైస్ ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. అప్పుడు మనం బిర్యానీ ఎగ్ మీద వేసుకోవాలి. రైస్ మొత్తం ఇలా వేసుకోవాలి. వీటిపైన వేసుకోవాలి. వీటిపై నుంచి మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి, ఇది ప్యూర్. పైగా కొంచెం నెయ్యి వేసుకోవాలి. పైగా గార్నిష్ కోసం సాజీరా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ గార్నిష్ చేసుకొని ఇది దమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకుంటే సరిపోతుందండి. మనం టేస్ట్ చూద్దామండి. బిర్యానీ కలర్ఫుల్గా కలర్ బాగుందండి, చాలా బాగుందండి బిర్యానీ. మీరు పక్కా కొలతలతో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, కలర్ఫుల్గా. సో ట్రై చేయండి. ఆలు కూడా బాగా ఉడికిపోయింది చూడండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.